Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో డ్రై నట్స్ చిక్కీ ఎలా చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? స్టవ్ వెలిగించి మందపాటి ప్యాన్ ఒకటి పెట్టుకొని దీంట్లో ఈ నట్స్ అన్నింటినీ వేసుకున్నాను. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎన్ని నట్స్ ఉంటే అన్ని రకాలు వేసుకోవచ్చండి. నేను 5 రకాల నట్స్ వేసుకున్నాను. వీటిని ఇలా లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో 2 కప్పుల పల్లీలు వేసుకుంటున్నాను. జీడిపప్పు, బాదం పప్పు వాటి కూడా వేసుకోవచ్చండి. నేను అవి వేయడం లేదు, ఓన్లీ పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు వేసుకొని పల్లీలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పల్లీలని దోరగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీల్ని పొట్టు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా నీట్గా పొట్టు తీసుకోవాలండి. తీసుకొని బద్దల కింద చేసుకోవాలి. వీటిలో వేయించుకున్న నట్స్ కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తం అన్నింటినీ బాగా కలుపుకోవాలి. రెండు మిక్స్ అయిపోయేటట్టు ఇలా కలిపేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ మనం మెజర్మెంట్స్లో 3 కప్పులు తీసుకున్నానండి మొత్తం. ఈ 3 కప్పుల నట్స్కి 2 కప్పుల బెల్లం తురుము సరిపోతుంది. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. 2 కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా 2 కప్పుల బెల్లాన్ని వేసుకొని 1 కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో బెల్లం అంతా కరిగే వరకు ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో పాకం వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి, లేకపోతే పాకం అనేది చేదుగా వస్తుంది. ఈ విధంగా కుక్ అవుతున్నప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ powder, half table spoon baking soda వేసుకుంటున్నాను. బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల మనకి పాకం అనేది మంచి కలర్ వస్తుందండి. ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఈ మొత్తాన్ని బాగా కలుపుకొని పాకం అనేది బాగా చిక్కగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మనం పాకాన్ని ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తున్నాను. పాకం అనేది ఈ విధంగా దగ్గరగా అవుతున్నప్పుడు మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఒక బౌల్లో దీంట్లో ఈ పాకాన్ని వేసుకొని కొద్దిగా చల్లారనిచ్చి పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఇలా అంచుకి కొడుతుంటే మనకి గట్టిగా సౌండ్ రావాలండి. ఇలా పాకం ఇలా విరగదీస్తే విరిగిపోవాలి. అప్పుడే మనకి పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్లు. ఇలా ముక్కలుగా అయిపోయే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నట్స్ అన్నింటినీ వేసేసుకోవాలి. వేసేసుకొని ఆ వేడి మీదే ఇలా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. లేకపోతే ఇంకా దగ్గరగా అయిపోయి మనకి ఈ చిక్కీ అనేది కరెక్ట్గా రాదు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. పాకంలో ఈ నట్స్ అన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకొని ముందుగానే ఒక ప్లేట్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని పెట్టుకున్న ప్లేట్లోకి ఈ విధంగా స్ట్రైనర్తో తీసేసుకోవాలండి. ఇలా మొత్తాన్ని తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒక గిన్నెను కానీ స్ట్రెయినర్ కానీ ఆయిల్ అప్లై చేసి ఇలా ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే మనకి పీసెస్ అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇలా వేడి మీదే అనేసుకోవాలండి. ఈ విధంగా ఈవెన్గా అనుకొని ఇప్పుడు మనం చాక్తో కానీ లేదా అట్ల పుల్లతో కానీ ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ వేడి మీదే కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నామంటే మనకి పూర్తిగా చల్లారిన తర్వాత ముక్కలు అనేవి చక్కగా వచ్చేస్తాయి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా మనకి కావాల్సిన సైజులో ఘాట్లు ఇలా పెట్టుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాతే మనం ఇలా ప్లేట్ని ఇలా బోర్లాగా తిప్పి ఇలా నొక్కుకున్నామంటే మనకి ఈజీగా వచ్చేస్తుందండి చిక్కీ అనేది.
ఇలా కొంచెం వచ్చిన తర్వాత మనం ఇప్పుడు చాకుతో చుట్టూ ఇలా అనుకున్నామంటే మనకి చిక్కీ చక్కగా లేసిపోతుంది, ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా మనం ముందే పీసెస్ కట్ చేసుకొని పెట్టుకున్నాం కాబట్టి ఏ పీస్కి ఆ పీసు చక్కగా విడిపోతుంది. ఒకవేళ రాకపోయినట్లయితే ఒక్కసారి స్టవ్ మీద లైట్గా వేడి చేసామంటే చక్కగా వచ్చేస్తుందండి. పాకం అనేది కరెక్ట్గా మనం చూసి కనుక నట్స్ వేసుకున్నామంటే చిక్కీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ చిక్కీ మాత్రం హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఇలా రోజుకొక పీస్ కనుక తిన్నామంటే హెల్త్ అనేది పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. హెల్తీగా ఉండే ఈ చిక్కీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హెల్తీ కుకింగ్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you. Thanks for watching.